Hello friends, welcome back to our channel. చైనాలో కూడా శివుణ్ణి పూజిస్తారని మీకు తెలుసా? ప్రస్తుతం చైనాలోనే అనేక వర్గాలు హిందూ మతాన్ని ఆచరిస్తున్నాయి. భారతదేశ వైదిక సంప్రదాయంలో ఉద్భవించిన యోగా, ధ్యానం వంటి అభ్యాసాలు చైనాలో కూడా ప్రాచుర్యాన్ని పొందాయి. చైనాలోని కొంతమంది స్థానిక ప్రజలు శివుడు, విష్ణువు, గణేశుడు, కాళీ వంటి హిందూ దేవతల్ని ప్రార్థిస్తారు. అలాంటి శివాలయం ఒకటి చైనాలో ఉంది. ఇది ప్రజల్లో బాగా పాపులారిటీని పొందింది. చైనా ఫుజియాన్ ప్రావిన్స్లోని క్వాంగ్జూ నగరంలో శివుడు, విష్ణువుకు సంబంధించిన అనేక ఆధారాలు బయటపడ్డాయి. ఈ నగరంలో ఉన్న కయ్యువాన్ దేవాలయం హిందూ కళాఖండాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో భారతదేశంలోని దేవాలయాల లాగానే అందమైన రాతి శిల్పాలను చూడొచ్చు. అనేక రిపోర్టుల ప్రకారం ఈ శివాలయం సుమారు 1000 సంవత్సరాల కిందటిది. దీన్ని చోళ చక్రవర్తి రాజరాజు నిర్మించారు. వాణిజ్యం కారణంగా అక్కడ శివాలయాలు ఏర్పడ్డాయి. ఈ దేవాలయాల స్తంభాలపై శివుని చిత్రాలను నేటికీ చూడొచ్చు. ఇక్కడ ప్రతిష్ఠితమయ్యాయి. చైనాలోని కయుబాన్ ఆలయం వాస్తవానికి క్రీస్తు పూర్వం 685లో నిర్మించబడింది. చైనాలో మహాదేవుణ్ణి మహేశ్వరుడిగా పూజిస్తారు. చైనీస్ బౌద్ధ మతంలో ఇంద్ర, స్కంద, లక్ష్మీనారాయణ, సరస్వతి వంటి అనేక ఇతర దేవతలను కూడా ఆరాధిస్తూ కమ్యూనిటీలు, ప్రత్యేకించి అయ్యవోలే, మణిగ్రామం తాలూకా తమిళ వ్యాపార సంఘాలు ఒకప్పుడు మధ్యయుగ దక్షిణ చైనాలో అభివృద్ధి చెందాయి. తమిళ వ్యాపారులు అనేక శివాలయాలను అక్కడ నిర్మించారు. ప్రసిద్ధ కయువాన్ ఆలయం చైనాలోని పుటువో పర్వతంపై ఉంది. క్వాన్జౌ పార్క్లో ఒక పెద్ద శివలింగం కూడా ఉంది. శివునికి సంబంధించిన అన్ని విషయాలు ఈ చైనా నగరానికి హిందూ మతంతో ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తాయి. ప్యూ రీసెర్చ్ నివేదిక ప్రకారం చైనాలో 76 లక్షల మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. ఇదిలా ఉంటే మౌంట్ ప్యాంజింగ్ సహజ సిద్ధమైన రాతి శిఖరంపై భాగాన్ని రెడ్ క్లౌడ్స్, గోల్డెన్ పీక్ అని పిలుస్తారు. వీటిపై నిర్మించిన రెండు బౌద్ధ ఆలయాలకు కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ కాలంలో ఈ ఆలయాలను అంత ఎత్తులో నిర్మించడం ఒక వింత అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఆలయాలు పునర్నిర్మించినవి మరికొందరి వాదన. చాలా ఎత్తులో ఉండటం మూలంగా ఇక్కడ బలమైన గాలులు వీస్తూ ఉంటాయి. ప్రతికూల వాతావరణం ఉంటుంది. వాటిని తట్టుకునేలా ఈ ఆలయ నిర్మాణాలను పూర్తి చేశారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. శాక్యమునికి అంకితం చేశారట. అది వర్తమానాన్ని సూచించింది. మరో ఆలయాన్ని మైత్రేయకు అంకితం చేశారు. భవిష్యత్తులో శాక్యముని వారసుడిగా మైత్రేయ అందరికీ జ్ఞానోదయం కలిగిస్తారని నమ్ముతారు. సముద్ర మట్టానికి 8430 అడుగుల ఎత్తులో ఉన్న ఈ పర్వతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.